Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఈ రోజుల్లో డబ్బు ఆస్తుల కంటే ఏదీ ముఖ్యం కాదని హర్షవర్ధన్ ఇంట్లో జరగబోతున్న అసలు సిసలైన ఆస్తి గొడవల డ్రామాలో హర్షవర్ధన్కి ఏం చెయ్యాలో తెలీదు. తన భార్య అయిన రమాదేవిని ఎంతగానో నమ్మాడు. అలాగే అరుణ్, ఇటువైపు రోజా, వీళ్ళందరూ ఆస్తి డబ్బు వీటికి మాత్రమే వాల్యూ ఇస్తూ తను చనిపోయిన తర్వాత ఆ ఆస్తి తమకే దక్కాలని చెప్పి లాయర్ని పిలిపించి మరీ ఎవరకు నచ్చినట్టు వాళ్ళు వీలునామాలు రాస్తూ ఉంటే హర్షవర్ధన్ గుండె ముక్కలవుతుంది. అంటే బంధాలు కంటే ఆస్తులు డబ్బులు ముఖ్యమా? ఇది నేను తట్టుకోలేకపోతున్నాను. నేను వీళ్ళ గొడవని కనీసం వినలేకపోతున్నాను. అమ్మ చామంతి, నన్ను రూమ్లోకి తీసుకువెళ్ళు అని చెప్పి బాధగా అడుగుతూ ఉంటారు హర్షవర్ధన్. హర్షవర్ధన్ని జాగ్రత్తగా ప్రేమ్ చామంతి తమ గదిలోకి తీసుకుని వెళ్తారు. ఇక చామంతి ప్రేమ్ అక్కడ జరుగుతున్న గొడవని ఆపాలని శతవిధాల ప్రయత్నాలు చేస్తారు. ఇంతలో లాయర్ రావడంతో లాయర్ చెప్తారు, చూడండమ్మా, మీకు నచ్చినట్టు ఖచ్చితంగా వీలునామా రాస్తాను, ఎవరికి నచ్చింది వాళ్ళు రాయించుకోండి. అలాగే హర్షవర్ధన్ గారు ఎవరి ఫైల్పై సంతకాలు చేస్తే వాళ్ళకే ఎంత పర్సెంటేజ్ అనేది తెలుస్తుంది. అంతేగాని ఇలా నాకు ఎయిటీ పర్సెంట్ మొత్తం ఆస్తి నాకు కావాలి, ఇలా ఎవరికి వారు ఏదో ఒకటి అనుకుంటే సరిపోదు, నాకు కూడా బోల్డన్ని కేసులున్నాయి అని చెప్పి లాయర్ చెప్పడంతో ఇటు రమాదేవి, జగదీష్, అటు అరుణ్, రోజా, నిషా వాళ్ళ నాన్నగారు ఇలా ఎవరికి వాళ్ళు వీలునామాలో ఎవరికి ఎంత పర్సెంట్ ఆస్తులు రావాలి అన్నది రాయిస్తూ ఉంటారు. ఇక వాళ్ళ మాటలు వినలేక హర్షవర్ధన్కి హార్ట్ స్ట్రోక్ వస్తుంది. గట్టి గట్టిగా తమ మాటలు వింటూ తన చెవులు పగిలిపోతూ ఉంటాయి. ఇక హర్షవర్ధన్ ఒక్కడే హార్ట్ స్ట్రోక్ రావడంతో గదిలో కుప్ప కూలబోతూ ఉంటారు. కరెక్ట్గా ఆ టైంలోనే తనకి చంద్రిక గుర్తుకొస్తుంది. చంద్రిక అమ్మవారికి పూజ చేస్తూ కుటుంబం చల్లగా ఉండాలని కోరుకుంటూ ఉంటుంది. ఒక్కసారిగా దీపాలు ఆరిపోతాయి. చంద్రికకి ఏదో అయ్యిందని చెప్పి బాధగా గది బయటికి వస్తుంది చంద్రిక. హర్షవర్ధన్కి హార్ట్ స్ట్రోక్ రావడంతో చామంతికి ఏదోలా అనిపించి బాబు బాబుగారికి ఏదోలా ఉన్నట్టుంది అని చెప్పి అనేసరికి కుప్ప కూలిపోతూ ఉంటారు. చామ్, త్వరగా అంబులెన్స్కి కాల్ చెయ్యి, డాడీకి హార్ట్ స్ట్రోక్ వచ్చింది, మనం త్వరగా అని చెప్పి అనేలోపు బాబుగారు ఎవరు రావటం లేదు ఈ టైంలో అని అంటూ ఉండగా హార్ట్ స్ట్రోక్ రావడంతో ఇక ఏం చేయాలో అర్థం కాదు. ఇటువైపు ఇద్దరు వచ్చి చాలా బ్రతిమలాడుతూ ఉంటారు. గొడవ పడుతున్న అక్కడున్న రమాదేవి వాళ్ళందరికీ వాళ్ళు ఎవరు ప్రాణాలకి వాల్యూ ఇవ్వకుండా ఆస్తులు మాత్రమే తమకి దక్కాలని గొడవలు ఆడుకుంటూనే ఉంటారు. ఇక చామంతి అంటూ ఉంటుంది, అత్త కంగారు పడకు, అయ్యగారికి ఏమీ అవదు, మనం మనం అయ్యగారిని కాపాడుకుందాం అని చెప్పి అంటూ ఉంటుంది. చామంతి నేను ఆయన లేకుండా ఉండలేను అనగానే ప్రేమ్కి ఏమీ అర్థం కాదు. చామ్ నాన్న నాన్న స్పృహ కోల్పోయారు, ఏం చేయాలో అర్థం కావటం లేదు, ఏం చేయాలో అర్థం కావటం లేదు అని అంటూ ఉంటారు. బాబు ఇప్పుడే మనం ఆలోచించాలి, అయ్యగారేమి ఏమీ కాదు, పని వాళ్ళని మనలా చూసుకునే అయ్యగారికి ఆ దేవుడు తీసుకెళ్ళలేడు. అందుకే ఒక్కొక్కసారి ఎవరూ లేని వేళ కూడా కొంతమంది ఇలా ఆ స్ట్రోక్ వస్తే విమానాల్లోనూ అలాగే డాక్టర్ లేని దగ్గర రక్షిస్తున్నారు. అలాగే సిపియు చేద్దాము సిపియు చేద్దాము అని అంటుంది. చామ్ ఇదంతా అనగానే డాక్టర్కి కాల్ చేస్తుంది చామంతి. ఇక మేము రావడానికి అరగంట టైం పడుతుంది, ఇక హాఫ్ అన్ అవర్లో తను స్పృహ కోల్పోయారు కాబట్టి నేను చెప్పినట్టు మీరు చెయ్యండి అని చెప్పి అనడంతో ఇటువైపు ప్రేమ్ తల్లడిల్లిపోతూ ఉంటారు. ఇక ఒక్కసారిగా వాళ్ళు చెప్పింది చెప్తూ ఉంటుంది చామంతి. ఇక ఇటువైపు చామంతి హర్షవర్ధన్ గుండెపై గట్టిగా కొడుతూ ఉంటుంది. హర్షవర్ధన్ స్పృహలోకి రారు. చామ్ ఇంకా ఇంకా అని చెప్పి డాక్టర్తో మాట్లాడుతూ ఇక ప్రేమ్ అంటూ ఉంటే చామంతి గట్టిగా గుండె మీద కొడుతూ అయ్యగారు అని చెప్పి గట్టిగా పట్టుకొని ముందుకు వంగిస్తుంది. ఒక్కసారిగా ఊపిరొస్తుంది హర్షవర్ధన్కి. ఇక చంద్రిక తనని పట్టుకొని పాపం భుజాలపై తలవాల్చి, అయ్యగారు మీరు ఇలా అయిపోతే ఎలా, ఆస్తులనేవి ముఖ్యం కాదు, వాళ్ళ ఆస్తి గొడవల వల్ల మీరు ఇలా అయిపోతారా అనగానే చంద్రిక నాకేమీ కాదు, అక్కడ అక్కడ ట్యాబ్లెట్లు ఉన్నాయి అనగానే గబగబా ఇక పరుగు పరుగున చామంతి మంచినీళ్ళు తీసుకొచ్చి ఇక హర్షవర్ధన్కి ఇవ్వడంతో హర్షవర్ధన్ ఒక హాఫ్ అన్ అవర్లో కోరుకుంటారు. ఇంతలో డాక్టర్ వచ్చి అంతా చెకప్ చేసి, చూడండి హర్షవర్ధన్ గారు, మీరు ఎక్కువగా స్ట్రెస్ తీసుకోవద్దు, మొన్నే చాలా పెద్ద ఆపరేషన్ అయింది, ఇప్పుడు మీరు మనసుకి చాలా పెద్దగా గాయపరుచుకుంటున్నారు, చూడండి తన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మీదే కదా అని చెప్పి డాక్టర్ ఇక అన్ని మందులు రాసిచ్చి వెళ్ళిపోతారు. ఇక ఇటువైపు లాయర్ ఎవరికి వారికి వీలునామా రాసి వెళ్ళిపోవడంతో హర్ష ఇప్పుడు ఎలా ఉంది, బాగానే ఉంది కదా, ఎందుకు ఇంత సీన్ క్రియేట్ చేస్తారు, హర్ష మొన్నే హాస్పిటల్కి వెళ్ళాడు కదా, అన్ని చెకప్లు అయ్యాయి కదా, ఇప్పుడు ఆ స్ట్రోక్ రావడం ఏంటి వింతగా, హర్ష కావాలని ఇలా చేస్తున్నావా అని అంటూ ఉంటుంది రామాదేవి. ఇక అవునత్తయ్య, ఎందుకంటే మామయ్య గారికి ఎలా తప్పించుకోవాలో తెలీదు, ఇలా హాస్ట్రోక్ వచ్చిందని చెప్తే మనం ఇక ఆస్తి పంపకాల విషయంలో మాట్లాడమని అని అంటుంది రోజా. డాడీ మీ మీద నాకు నమ్మకం ఉంది, ఒకవేళ హాస్ట్రోక్ వస్తే ఇంట్లోనే ఇలా చామంతి ప్రేమ్ పని మనిషి చంద్రిక వీళ్ళు మిమ్మల్ని బతికించేస్తారా? డాడీ ఇలాంటివన్నీ వద్దు, మేమందరం వీలునామా రాసి తీసుకొచ్చాము. మీకు నిజంగా న్యాయంగా అనిపిస్తే ఎవరి ఫైల్పై సంతకం చేయాలో చేయండి డాడీ అని అంటారు అరుణ్. ఏ ఏం మాట్లాడుతున్నావురా అన్నయ్య, నాన్నకి అనగానే నువ్వాపు, బాధ్యత లేకుండా ఇలా పట్టుకుని ఏడుస్తూ ఉంటే రేపొద్దున డబ్బులు లేకపోతే ఎవరు బాగు చేస్తారు? ఇప్పుడు ఈయనకి మొన్న దుబాయ్ నుండి డాక్టర్స్ తేవడం హాస్పిటల్కే మూడు కోట్లు అయ్యింది, అవంతా నువ్విస్తావా అని అంటారు అరుణ్. బావగారు అందుకే చెప్పాను, నిజం ప్రాణాలు ఉన్నప్పుడే మనం ఎవరికి వాళ్ళకి డబ్బులు ఆస్తులు పంచేస్తే వాళ్ళకి ప్రేమ ఉంటుంది. మీరు ఇలా నాంచి నాంచి అందరికీ వ్యతిరేకంగా మారిపోతున్నారు అని అంటారు నిషా వాళ్ళ నాన్నగారు. అమ్మ చామంతి అని అంటారు. హైగారు ఇప్పుడు ఎలా ఉంది అనగానే ఇప్పుడు బాగానే ఉంది, ఆ బీరువాలో ఫైల్ ఉంది, ఒకసారి తీసుకురమ్మా అని అంటారు. ఇక ఫైల్ తీసుకొచ్చి లాయర్ చేతికి ఇస్తుంది ఇక చామంతి. లాయర్ ఒక్కసారిగా ఆ పేరు చూస్తారు. హర్షవర్ధన్ గారు ఈ పేరు మీద ఆస్తి మొత్తం ట్రాన్స్ఫర్ చేసినట్టు రాశారు, ఇప్పుడు మేము అనగానే అవును ఆ పేరు మీదే మొత్తం ఆస్తిని నేను రాశాను అని చెప్పి అంటారు హర్షవర్ధన్. అమ్మయ్య హర్ష నా పేరు మీదే కదా, ఓకే హర్ష ఇక నువ్వు కూల్గా ఉండు, వీళ్ళందరి సంగతి నేను చూసుకుంటాను అని అంటుంది రమాదేవి. అమ్మ రమాదేవి గారు మీ పేరు మీద రాయలేదు, ఇక్కడ చంద్రిక ఎవరు వాళ్ళ పేరు మీద హర్షవర్ధన్ గారు ఇదిగో ఆస్తిని మొత్తం తన పేరు మీద రాసేశారు. లాయర్ గారు ఇవి పగడ్బందీగా మీరు ఫైల్ చేసి అలాగే ఒక పది పది నోటీసులు ప్రిపేర్ చేయండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇప్పుడు నేను షాక్ ఇచ్చాను అనుకుంటున్నారు, కానీ డబ్బే ముఖ్యం. నేను చనిపోయినా పర్వాలేదు, నేను చావు బ్రతుకుల మధ్య ఉన్నా పర్వాలేదు, చనిపోయాక వాళ్ళకి నా ఆస్తి కావాలి. అలాంటి వారికి నేను ఎందుకు ఆస్తిని రాయాలి? అందుకే ఈ ఇంట్లో ఎప్పటి నుండో నమ్మకమైన ఈ ఇంటి మనిషైనా చంద్రిక పేరు మీద నా యావదాస్తి రాసేశాను అని అంటారు హర్షవర్ధన్. బావగారు అనగానే ఆపు, అసలు నువ్వు హోమ్ మినిస్టర్వేనా లేకపోతే డబ్బు పిశాచివా అని అంటూ ఉంటారు హర్షవర్ధన్. నాన్న ఆగండి, మీరు రెస్ట్ తీసుకోండి అని అంటారు. ఇక అందరూ బయటికి వస్తారు. వసే చంద్రిక, నా భర్త నీకు రాయడం ఏంటే అనగానే చంద్రిక రమాదేవి చెంప పగలగొడుతుంది. చూడండమ్మా, మనిషి ప్రాణాలు ముఖ్యమని నేను అనుకుంటున్నాను, మీరేమో ఆస్తి కోసం అయ్యగారిని అనుమానిస్తున్నారు, అవమానిస్తున్నారు. మీకు కనీసం కృతజ్ఞత భావన కూడా లేదు. ఈ ఇంట్లో నేను పని మనిషినే, కానీ ఆ పని మనుషుల వల్లే ఈరోజు ఆయన బ్రతికి బట్ట కట్టారు.
ఇంకొకసారి పని మనిషి అని అనద్దమ్మా, ఎందుకంటే పని మనుషులు ఎవరు, నిజమైన పని మనుషులు ఎవరు అన్నది చెప్పాల్సిన రోజు తప్పకుండా వస్తుంది అని అంటుంది చంద్రిక. ఏ మా అమ్మనే కొడతావా అనగానే, ఛీ నోర్ముయ్, నువ్వు ఈ రోజా మాటలు విని ఆస్తి పంపకాలు పంచమన్నావు. ఇప్పుడు రోజా కాదు, ఎవరికి నేను సమాధానం చెప్పను. అయ్యగారు నా మీద నమ్మకం ఉంచి ఆస్తినంతా రాశారు. ఇక మీరు ఈ ఇంట్లో నేను చెప్పింది వినాల్సిందే, లేకపోతే ఏం జరుగుతుంది అన్నది నేను చెప్పను అనగానే, శభాష్ చందమ్మ, కరెక్ట్గా చెప్పావు. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళెవరికీ నాన్న ప్రాణాలు అవసరం లేదు, కేవలం డబ్బు మాత్రమే అనగానే చామంతి అంటుంది, అత్త అయ్యగారు నీ పేరు మీద రాశారు అంటే నీ మీద నమ్మకం ఉండబట్టే, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ డబ్బే డబ్బే ఒక ఆయుధంగా మలుచుకుంటున్నారు. అత్త ఇక నీకు ఎదురులేదు. అలాగే ఇక్కడున్న వాళ్ళందరూ మేము మాకు డబ్బు ఇది మాత్రమే. రేపు చనిపోయేటప్పుడు డబ్బు మనతో రాదు, మంచితనం, మర్యాద, అలాగే మనం చేసిన దానాలు పుణ్యాలు మాత్రమే వస్తాయి. అవి సంపాదించుకోవాలి, అంతేగాని డబ్బు సంపాదించుకున్నా ఆ డబ్బుని ఎక్కడికి తీసుకువెళ్ళలేము. అత్త అయ్యగారికి ఇక నుండి నువ్వు వంట అనేది ఉప్పు కారాలు అవన్నీ చూసి వెయ్యత్తా, ఎందుకంటే అయ్యగారిది చాలా మంచి మనసు, పని వాళ్ళని పని వాళ్ళలా చూడలేదు. కానీ ఆయన వారే ఆయనకి శత్రువులుగా ఆయన ప్రాణాలు తీసే విధంగా ఉన్నప్పుడు మనం ఆయన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇప్పుడు వీళ్ళెవ్వరికీ మనం భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పి ఇక చంద్రికని అక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోతుంది చామంతి. చూసావారమ్మా, బావగారిని ఎంతో నమ్మావు, ఇప్పుడు ఆస్తినంతా ఆ చంద్రిక పేరు మీద రాశారు అనగానే ఎక్కడికి వెళ్తుంది చంద్రిక, ఇక్కడే ఉంటుంది కదా, దాని ప్రాణాలు తీసి ఆస్తిని చేజెక్కించుకుంటాను అనగానే, అత్తయ్య ప్రాణాలు తీస్తే జైలుకు వెళ్తారు, అంతేగాని ఆస్తి సంపాదించుకోలేరు. కానీ మామయ్య ఎందుకు చంద్రిక పని మనిషికి ఆస్తిని రాశారో నాకిప్పటిదాకా అర్థం కాలేదు. అరుణ్, మనం కోర్టుకు వెళ్దాము. ఇద్దరు కొడుకులుండగా ఒక పని మనిషికి మావయ్య గారు ఎందుకు రాశారు? పని మనిషికి అలాగే మావయ్య గారికి సంబంధం ఏంటి? అసలు ఆవిడ కోసం ఆయన అంతగా విలవిలలాడిపోయి హాస్పిటల్కి కూడా వెళ్ళడం ఏంటి? ఇదంతా నాకేదో డౌట్ వస్తుంది అరుణ్ అనగానే, రోజా నాన్నని అనుమానిస్తున్నావా అనగానే, అనుమానించడం కాదు, రియల్గా ఆలోచిస్తున్నాను అరుణ్. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్నది ఇదంతా చూసేసరికి అత్తయ్య పేరు మీద ఆస్తి రాయలేదు, కనీసం ఎవరి పేరు మీదైనా ఆస్తి రాయకుండా ఆయన పేరు మీదే ఉంచుకుంటే ఈ డౌట్ అనేది వచ్చేది కాదు. కానీ చంద్రిక పేరు మీదే రాశారు అంటే అక్కడే డౌట్ వస్తుంది. చూడండి అత్తయ్య, కోర్టుకు వెళ్తే కొడుకులుగా ఖచ్చితంగా మేం గెలుస్తాము. ఇక నుండి మేము చెప్పినట్టు మీరు వింటే మీకు ఆస్తిలో వాటా వస్తుంది. అంతేగాని మీరు మేము అందరం వ్యతిరేకంగా ఆస్తి కోసం గొడవలు పడితే చూసారా, చంద్రిక పేరు మీద మావయ్య గారు ఆస్తిని రాసేశారు. అందుకే అరుణ్ పేరు మీద ఆస్తి ఉంటే సరిపోయేది, ఎవరూ సపోర్ట్ చేయలేదు అనగానే ఇక రమాదేవి కోపంతో, చంద్రిక నిన్ను చంపితే ఆస్తి నాదవుతుందని అనుకోవటం లేదు. నీతో సంతకాలు చేయించుకోవడంలో నేను నేర్పరిగా ఉన్నాను, అదే పని చేస్తాను. అందరి ముందు నా చెంప పగల కొడతావా? నువ్వు ఇంకొక వారం రోజుల్లో గోడ మీద ఫోటోకి వేలాడుతూ ఉంటావు. హర్ష గుండె ముక్కలవుతుంది. నీతో పాటే హర్షని కూడా చంపేస్తాను అని చెప్పి అనుకుంటుంది రామాదేవి మనసులో. ఇది ఇలా ఉండగా చంద్రిక ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. అత్త ఎందుకు బాధపడుతున్నావు అనగానే, చామంతి డబ్బు చాలా చెడ్డది, అందుకే హైగారిని కనీసం ఎవరూ పట్టించుకోలేదు. కానీ హైగారు నా పేరు మీద ఆస్తినంతా రాశారు. ఇప్పుడు హైగారు ప్రాణాలకి ప్రమాదం ఉందేమోనని నా గుండె కొట్టుకుంటుంది. ఎందుకంటే రమా అమ్మ ఏదైనా చేయగలదు. ఆయన మీద కోపంతో ఖచ్చితంగా ఆయన్ని చంపేస్తారేమో అనగానే, అత్త ఆ డౌట్ ఎందుకొచ్చింది? ఎందుకంటే డబ్బే ముఖ్యంగా ఉన్నవారు ఏదైనా చేస్తారమ్మా అనగానే, అత్త అయ్యగారి ప్రాణాలుకి నేను నీకు హామీ ఇస్తున్నాను. అయ్యగారికి ఏదైనా జరిగితే ఈ ఇంట్లో మరో మరో శవం లెగుస్తుంది. నువ్వు బాధపడకత్తా, అయ్యగారు చాలా మంచివారు. ఇప్పుడు ఆస్తంతా నీ పేరు మీద రాశారు, నువ్వే జాగ్రత్తగా ఉండాలి అనగానే, లేదు చామంతి, నేను పసుపు కుంకుమలతో చనిపోయినా ప్రశాంతంగా ఉంటాను. నా కళ్ళ ముందు అయ్యగారికి ఏదైనా అయితే నేను తట్టుకోలేను అనగానే, అత్త ఒకటి అడుగుతాను, నిజం చెప్పత్తా. మొన్న నువ్వు సమాధానం దాటివేశావు, కానీ ఇప్పుడు ఖచ్చితంగా నాకు చెప్పాలి అని అంటారు చామంతి. చామంతి నేను ఏం చెప్పాలి అన్నది నీకు తెలుసు అనగానే, అత్త నీ మెడలో పసుపు తాడు, నల్ల పూసలు, ముఖానికి బొట్టు కుంకుమ, చాలంటే చాలా అందంగా ఉంటావు, చాలా సాంప్రదాయంగా ఉంటావు. కానీ నీ భర్త హర్షవర్ధన్ సార్ కదక్కా. అత్త చెప్పు, నిజమే కదా అనగానే చామంతి అని చెప్పి అంటుంది. అత్త నాకు నిజం తెలుసు, ఎందుకంటే నీ గదిని ఈరోజు క్లీన్ చేశాను.
అయ్యగారిది నీది పెళ్లి ఫోటో చూశాను. మీ భర్త అయ్యగారిని నిజం తెలుసుకున్నాను. కానీ ఈ ఇంటి పని మనిషిగా నువ్వెందుకు ఉన్నావత్తా అని అంటుంది. చామంతి, ఈ నిజం తెలుసు కాబట్టి నీకు నిజం చెప్పే రోజు అవుతుందని అనుకుంటున్నాను. అసలు ఆయన నా భర్త, ఈ ఇంటి కోడల్ని నేను. కానీ నా జీవితాన్ని ఒకే ఒక్క సంఘటన కుదిపేసింది. కానీ ఆయనకి దగ్గరగానే ఆయన ఇంట్లోనే జమీందారుగా యువరాణిగా ఉండాల్సిన నేను పని మనిషిగా మారిపోయాను. కానీ అది నాకు చాలా తృప్తినిచ్చింది. కానీ ఇప్పుడు ఆయన ప్రాణాలకి ప్రమాదం ఉంది అంటే నేను తట్టుకోలేకపోతున్నాను అనగానే, అత్త ఇంతకీ నువ్వు ఎవరు అని అడుగుతుంది. కరెక్ట్గా అక్కడికి ప్రేమ్ వస్తారు. ప్రేమ్ని చూసి వాళ్ళ టాపిక్ అనేది ఆపేస్తారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. మరి రాబోయే రివ్యూలో అతి పెద్ద పెద్ద ట్విస్టులు ఉండబోతున్నాయి. అసలు రమాదేవి హర్షవర్ధన్ భార్య ఎలా అయ్యింది? చంద్రిక అసలు తన కొడుకుని అలాగే తన భర్తని రమాదేవికి ఎందుకు అప్పగించింది? అసలు చంద్రిక ఎవరు? చామంతికి చంద్రికకి సంబంధం ఏమిటి అన్నది ఖచ్చితంగా రాబోతున్నాయి. అలాగే మా ఛానల్లో చెప్పబోతున్నాను. ఈ రివ్యూ నచ్చినట్టయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching friends.